పులివెందుల వైఎస్ కుటుంబానికి కంచుకోట. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖరరెడ్డి, ఆ తర్వాత వైఎస్ జగన్ పులివెందుల నుంచి గెలుస్తూ వస్తున్నారు. ఏళ్లుగా వారిదే ఆధిపత్యం. ఆ కుటుంబం చెప్పిన మాటే శాసనంగా సాగిపోతోంది. ప్రతి ఎన్నికల్లోనూ భారతి తన భర్త జగన్ గెలుపు కోసం ప్రచారం చేయడం పరిపాటే. అయితే ఈసారి ఎప్పుడూ లేనంతగా భారతి గడప గడపకు వెళుతున్నారు. కుటుంబ సభ్యులు, బంధువులను రంగంలోకి దింపి మరీ ప్రచారం చేస్తున్నారు. జగన్ని గెలిపించండి అంటూ అభ్యర్థిస్తున్నారు. ఇక్కడే గతానికన్నా భిన్నంగా భారతికి ప్రశ్నలు ఎదురవుతున్నాయి. గత నెల ఇరవై తొమ్మిదిన ప్రచారంలో భాగంగా వేంపల్లె మండలం కొమరంపల్లిలో ప్రచారం నిర్వహిస్తున్న భారతికి వైకాపా నాయకుల నుంచే చేదు అనుభవం ఎదురైంది. వైకాపా నేత మాజీ సర్పంచ్ భాస్కర్ రెడ్డి భారతికి ఎదురెళ్లి ఆమెను వివిధ అంశాలపై ప్రశ్నించారు. జగన్ ప్రతిసారీ నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ అని పదే పదే మాట్లాడుతున్నారు గాని ఒక్కసారైనా నా రైతన్నా అని మాట్లాడారా అని భారతిని ప్రశ్నించారు. రైతుల పట్టాదారు పాసుపుస్తకాల్లో సీఎం జగన్ ఫోటో ఎందుకు పెట్టారని భారతిని ప్రశ్నించారు. మా తాతల కాలం నుంచి రైతుల ఫోటోలే పాసుపుస్తకాల్లో ఉన్నాయని, ఇప్పుడు మాత్రమే జగన్ ఫోటో ఎందుకు పెడుతున్నారని ప్రశ్నించారు. పలు ఇతర అంశాలపైనా నిలదీశారు. అన్ని విషయాలను విన్న భారతి మౌనంగానే ఉండిపోయారు.
ఏం లేదు మేడం, ఇప్పుడు జగన్మోహన్ నా ఎస్సీ, నా సి, నా మైనారిటీ అన్ని రకాలుగా అన్ని కులాలు ఒక్కసారి నా నా అని స్పీచ్ అనడు. రైతన్న కూడా కేవలం ఆరు వేల రూపాయలు భరోసా చెప్తారు. కానీ ఆరు వేల రూపాయలు ఎనిమిది రూపాయలు ఎనిమిది వేల ఎనిమిది వేల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం నిధులు. అందుకని we are ఎందుకంటే మీరు డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి సత్యమని కాబట్టి మీరు తప్పకుండా ఈ విషయం చేరవేస్తారని నేను కోరుకుంటూ, అదే ఇప్పుడు వచ్చిన పట్టా పాస్బుక్ల పైన చేసి మా రైతు బొమ్మలు మా ఉండాలి మేడం. ఎందుకంటే ముఖ్యమంత్రి బొమ్మ కూడదని నేను మరీ చెప్తున్నాను. మీరేమనుకో.
రెండు రోజుల క్రితం చక్రాయపేట మండలం మాలతిమ్మయ్య గారి పల్లెలో భారతి ఇంటింటి ప్రచారానికి వెళ్లగా స్థానికులు వైకాపా ప్రభుత్వ వైఫల్యాలను ప్రస్తావించారు. భారతి పర్యటనలో ఉన్న నేతలు సర్ది చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ మరింతగా స్వరం పెంచి తమ కష్టాలను చెప్పుకున్నారు. పక్కా ఇళ్లు మంజూరు కోసం తనతో పాటు తన కుమారుడు నాలుగైదు సార్లు దరఖాస్తు చేసుకున్నా ఎవరూ పట్టించుకోలేదని భారతి ఎదుట కాలగిరి లక్ష్మమ్మ అనే వృద్ధురాలు కన్నీటి పర్యంతమయ్యారు. ఈసారికి ఓటై చేస్తామంటూ నేతలు సర్దు చెప్పే ప్రయత్నం చేశారు. అయినా ఆమె తన సమస్యను చెబుతూ ఉండటంతో వారు గట్టిగా మాట్లాడారు. దీంతో భారతి జోక్యం చేసుకుని పింఛన్ వస్తోందా అవ్వా అంటూ ఆమెను శాంతపరిచే ప్రయత్నం చేశారు.
చెప్పినా కదా నీకు చేస్తా సార్.
బాబు, నువ్వు తీసుకుంటా, నేను ఏం చేయాలన్నా కెమెరా ముందు వచ్చి పెడితే.
చేపిస్తాం లేవా, చేపిస్తాం లేవా, చేపిస్తాంలే.
కట్టిస్తాం పెద్దమ్మా, చెప్పినారు కదా.
పెన్షన్ వస్తుందా నీకు? చే- ఇండ్లు కూడా చేపిస్తారులేవా? ఇండ్లు చేపిస్తారులే.
ఫ్యాన్ గుర్తు కొట్టేయాలవా?
ఖచ్చితంగా సార్ చెప్పినాడు కదా.
జగన్ సార్ మళ్ళీ గెలిపేయాలి, ఫ్యాన్ గుర్తు కొట్టేసి.
చేపిస్తారులేవా? చేపిస్తారులేవే.
లేవా ఖచ్చితంగా నీకు ఈసారి రెండు గంటల వల్లే సార్ చెప్పినాడు కదా.
నీకు మెయిన్ రోడ్ మీద మంచి ఇండ్లు, ఖరీదైన ఇండ్లు కట్టిస్తున్నాము. ఇక్కడ అడ్డు అడ్డం పడినారు మా అన్ని అన్ని- ఇక్కడ లోకల్ గా.
వా ఖచ్చితంగా ఇల్లు వా సార్ చెప్పినాడు కదా మొన్ననే.
ఇంటి కోసం పన్నెండు సార్లు దరఖాస్తు చేసుకున్నప్పటికీ అధికారులు పట్టించుకున్న పాపాన పోలేదని, బోధకొట్టంలో జీవనం సాగిస్తున్నానంటూ దాన్ని చూపించి ఓ మహిళ ఆవేదన వ్యక్తం చేశారు. తన కుమారుడికి గుండెలో చిల్లు పడినప్పటికీ వైద్యం చేయించుకోలేకపోతున్నామని మరో మహిళ భారతి వద్ద ప్రస్తావించారు. గోడ కూలిన ప్రమాదంలో తన బిడ్డకు నడుం విరిగిపోయినా ప్రభుత్వం నుంచి ఎలాంటి పరిహారం రాలేదంటూ ఓబులశెట్టి లక్ష్మీదేవి అనే మహిళ వాపోయారు. అర్హత ఉన్నా ప్రభుత్వం నుంచి తమకు అమ్మఒడి పథకం వర్తించలేదని, భర్త ఆటో నడుపుతున్నా ఎలాంటి లబ్ధి చేకూరలేదని సుదర్శనమ్మ అనే మహిళ ప్రస్తావించారు. ఈసారికి గెలిపించండి, అన్నీ పరిష్కరిస్తామని చెప్పి భారతి ముందుకు వెళ్లిపోయారు.
ఇక్కడ గవర్నమెంట్ కానీ అది ఏదో ఉంది కదమ్మా, ప్రైవేట్ స్కూల్స్ కూడా కనుక్కుంటాను. రేషన్ కార్డు ఇవ్వట్లేదంట, అమ్మఒడి పడట్లేదంట. కాదమ్మా, నీకు స్పెసిఫికేషన్స్ లోపల ఉంటే, అంటే ఆ గైడ్ లైన్స్ ప్రకారం ఉంటే వస్తుంది. అంటే మనం కరెంట్ బిల్ అఫోర్డ్ చేయగలిగినప్పుడు పిల్లలకి కనుక్కుంటాను.
గతంలో వివేకానందరెడ్డి ఎన్నికల ప్రచారంలో ప్రజల నుంచి ఎలాంటి ప్రస్తావనలు వచ్చేవి కావు. ఆయన మరణంతో ప్రజా సమస్యలు పట్టించుకున్న వారే కరువయ్యారు. సీఎం జగన్ వచ్చినా సొంత నియోజకవర్గంలోనూ పరదాల చాటున కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎవరైనా ఆయనను కలవాలంటే ముందస్తుగా పాసులు తీసుకోవాల్సిన పరిస్థితి. పాసులు పొందడం అంత సులువు కాదు. వివేకా హత్య జిల్లాతో పాటు నియోజకవర్గంలోని ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు. సీబీఐ విచారణ, ఛార్జిషీటు ద్వారా వాస్తవాలు వెలుగులోకి రావడంతో జనంలో పెద్ద చర్చ జరుగుతోంది. జగన్ సోదరి షర్మిల సైతం వివేకా హత్య అజెండాపైనే కాంగ్రెస్ పార్టీ తరపున రంగంలోకి దిగారు. వివేకా కుమార్తె సునీత గ్రామ గ్రామాన తిరుగుతూ ప్రజాకోర్టులో న్యాయం కావాలని వేడుకుంటున్నారు. షర్మిల, సునీత కొంగు చాచి ధర్మం, న్యాయం కావాలంటూ దీనికి ప్రజల మద్దతు కావాలని వేడుకుంటున్నారు. అటు రాజన్న బిడ్డ షర్మిల, ఇటు వివేకా తనయ సునీత కొంగు చాచి అనేంత పదాలు వాడడం ప్రజల మనసులను కదిలించాయి. ఈ పరిణామాల క్రమంలో జగన్ కుటుంబం ఎన్నికలపై మరింత జాగ్రత్త పడుతున్నట్లు పరిస్థితులు కనిపిస్తున్నాయి. అసంతృప్తిగా ఉన్న నేతలు, కార్యకర్తలకు పార్టీ తరపున యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు ఆర్థిక సాయం అందిస్తున్నారు. ఆర్థిక సాయం అందించేందుకు ఓ దరఖాస్తు సైతం రూపొందించి అందుబాటులోకి తెచ్చారు. భారతి పర్యటనలో పోలీసులు, అనుచరులు నిలదీతలు తగ్గించడానికి ఓవైపు కృషి చేస్తూ ఉండగా నియోజకవర్గంలో పరిణామాలను పరిశీలించడానికి ప్రత్యేక బృందాన్ని రంగంలోకి దింపారు. పోస్టల్ బ్యాలెట్ ఓట్లపైన ప్రత్యేక దృష్టి పెట్టి అవసరమైన చోట్ల డబ్బుల పంపిణీకి సిద్ధమైన తాయిలాలను తిరస్కరించడం వైకాపా వర్గాలు జీర్ణించుకోలేకపోతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ పరిణామాలన్నీ ఎటు దారితీస్తాయోనన్న ఆందోళన జగన్ కుటుంబంలో నెలకొంది.